క్రమశిక్షణ కలిగిన పార్టీ తెలుగుదేశం. కార్యకర్తలే గుండెకాయ. అభివృద్ధే అజెండా, టీడీపీ నేత Zakir Hussain. Atmakur, major news, Telugu Desam party అత్యంత క్రమశిక్షణ కలిగిన పార్టీ, క్రమం తప్పకుండా సంస్థాగత ఎన్నికలు నిర్వహించే పార్టీ టీడీపీకి కార్యకర్తలే గుండెకాయ అని, పార్టీకి అభివృద్ధే అజెండా, సంక్షేమం సంకల్పమని నెల్లూరు నగర టీడీపీ నాయకుడు, ఆత్మకూరులో టిడిపి కార్యవర్గాల ప్రమాణ స్వీకారానికి పరిశీలకులుగా విచ్చేసిన జాకీ మధ్య పాయింట్ హుస్సేన్ పేర్కొన్నారు. ఆత్మకూరు పట్టణంలోని త్రికోటేశ్వర కళ్యాణమండపంలో గురువారం నిర్వహించిన ఆత్మకూరు మున్సిపల్ పరిధిలోని మున్సిపల్, వార్డు, క్లస్టర్, యూనిట్ తదితర కార్యవర్గాలకు ఎన్నికైన నాయకుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ఆయన విచ్చేసి అందరిచేతా ప్రమాణం చేయించన అనంతరం ప్రసంగించారు. ప్రజలగుండెచప్పుడుగా దివంగత ఎన్టీటీ రామారావు తెలుగుదేశంను ప్రారంభించారని, ఆయన ఆశయసాధనలో చంద్రబాబు పార్టీని కొనసాగిస్తున్నారని ఆయన పేర్కొన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి లోకేషు అధికారంలో ఉంటూ అటు ప్రభుత్వపరంగా అభివృద్ధి, ప్రజాసంక్షేమం రెండు కళ్లుగా ప్రత్యేకంగా కృషి చేస్తున్నారని, ఇటు పార్టీ పటిష్టతకు, కార్యకర్తల సంక్షేమానికి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారని ఆయన పేర్కొ అన్నారు. దేవాదాయశాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి నిరంతరం ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధికి కృషిచేస్తుంటారని, గతంలో ఆయన వేలాదికోట్ల రూపాయలతో అభివృద్ధి సాధించారని, ఇప్పుడు కూడా ఈ పదిహేడు నెలల్లోనే అనూహ్యంగా అభివృద్ధి సాధించారని, ఆత్మకూరు ప్రజల అదృష్టం ఆనం ఇక్కడ ప్రజాప్రతినిధిగా ఉండడం అని జాకీర్ హుస్సేన్ పేర్కొన్నారు. పట్టణ అధ్యక్షుడుగా ప్రమాణస్వీకారం చేసిన తుమ్మల చంద్రారెడ్డి మాట్లాడుతూ. తానే మళ్లీ.